కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము మొదటి వచనం, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘం క్రింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తీసం పొందిరి. అందరు ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. అందరు ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేసిరి. ఏలైనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి కనుక అరణ్యములో సంహరించబడిరి. దేవుని బిడ్డలారా, ఇక్కడ దైవజనుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ ఆయన మాట్లాడుతూ ఉన్న మాటను ఒకసారి జ్ఞాపకం చేస్తే, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ కూడా మేఘం క్రింద నుండిరి. అవును, దేవుడు పగలు మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై israel ప్రజల్ని నడిపించారు. అలాగే ఇక్కడ ఏమని ఉంది? వారందరూ సముద్రంలో నడిచిపోయారు. ఆరిన నేల మీద సముద్రంలో israel ప్రజలందరూ కూడా నడిచి వెళ్ళారు కదండి. వారందరూ కూడా మోషేని బట్టి మేఘంలోనూ సముద్రంలోనూ బాప్తీసం పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారము అంటే శ్రేష్టమైన మన్నాను భుజించరి. అలాగే ఆత్మ సంబంధమైన ఒకే పానము వాళ్ళు చేశారు. అదే బండనే చేర్చగా నీటిని వాళ్ళందరూ కూడా తాగారు. అయితే వీరందరూ కూడా దేవునికి ఇష్టలుగా లేరు అని చెప్తున్నారండి. ఇక్కడ చూస్తే అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా లేరు. ఎందుకంటే ఒకే ఆహారాన్ని భుజించారు, ఒకే పానీయము తాగారు, మేఘం క్రింద ఉన్నారు, సముద్రంలో నడిచి వెళ్ళారు, అందరూ కూడా ఒకే విధిగా వెళ్ళారు. కానీ అందరూ దేవునికి ఇష్టలుగా లేకుండా కొంతమంది దేవునికి ఇష్టలుగా ఉండి కొంతమంది విడవబడిన వారిగా ఉండడానికి కారణం ఏంటి అంటే ఒకసారి చూస్తేనండి, వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డ వాటిని ఆశించకుండానట్లు ఈ సంగతులు మనకి దృష్టాంతములుగా ఉన్నవి. వారు చెడ్డ వాటిని ఆశించి దేవునికి ఇష్టలుగా లేరు అని మనకి ఇక్కడ దైవజనుడైన పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఏమి ఆశించారు చెడ్డ వాటిని అని చూస్తే కనుక, వారిలో కొందరు వలె మీరు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధికులై ఉండకుడి. మరియు వారి వలె మనం వ్యభిచారింపక యుందుము. వారిలో కొందరు వ్యభిచారించినందున ఒక్క దినమున 23,000 మంది కూలిరి. మన ప్రభును శోధింపక యుందుము. వారిలో కొందరు శోధించి సర్పం వలన నశించిరి. మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున మనకి బుద్ధి కలుగుటకై రాయబడెను. తను నిల్చున్నానని తల చూడండి దేవుని బిడ్డలారా, వాళ్ళు విగ్రహారాధికులై దేవుని సన్నిధిలో దేవుడికి ఇష్టం లేని వారిగా ఉన్నారు. కొంతమంది వ్యభిచారముతో, కొంతమంది దేవుని మీద సనగడం, కొంతమంది దేవుని శోధించి ఇలాంటి చెడ్డ వాటన్నిటిని కూడా వారు ఆశించి దేవునికి ఇష్టలుగా వారు లేకపోయారు. మనకి బుద్ధి కలగడానికి ఈ మాటలు ఇప్పుడు దైవజనుడైన పౌలు గారి ద్వారా దేవుడు సెలవిచ్చారు. దేవుని బిడ్డ, నువ్వు ఒక్క మాట గుర్తుపెట్టుకో, మనందరం కూడా ఒకే మందిరంలో కూర్చుని దేవుణ్ణి ఆరాధించవచ్చు, ఒకే నామములో బాప్తీసము పొందవచ్చు, ఒకే రీతిగా ప్రభు బల్లారాధనలో పాలు పంచుకోవచ్చు అండి. ఒకే ఆత్మ యందు ఆత్మ వరములు, కృపా వరములు కలిగి జీవించవచ్చు. ఇవన్నీ కలిగి ఉన్న దేవునికి ఇష్టలుగా లేకపోతే మనము కూడా విడవబడే పరిస్థితి ఉంది. కాబట్టి వారు ఆశించినట్టుగా చెడ్డ వాటిని మనము కూడా ఆశించుకోకుండా ప్రతి నిమిషం ప్రతి క్షణము కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారిగా బ్రతకాలి. ఎందుకంటే బుద్ధి కలగడానికి దేవుడు మన పితరుల జీవితంలో ఏది జరిగిందో దాన్ని మనకి తెలియజేశారు. అక్కడ వాళ్ళు విగ్రహారాధనతో కొంతమంది దేవునికి దూరం అయిపోయారు, వ్యభిచారం చేసి కొంతమంది దేవునికి దూరం అయిపోయారు, దేవుని మీద సనిగి కొంతమంది దూరం అయిపోయారు, దేవుని శోధించి కొంతమంది దేవునికి దూరం అయిపోయారు. నువ్వు ఆయన నామములో బాప్తీసం పొంది ఆయన బల్లారాధనలో పాలు పంచుకుంటూ ఆయన ఆత్మవరములో కృపావరాల్లో పాలు పంచుకుంటూ కూడా దేవుని మీద సనిగేదానిలాగా సనిగేవాడిగా ఉన్నావా? నీ జీవితంలో ఏదైనా తక్కువైతే దేవుని శోధించేవాడిలాగా శోధించేదానిలాగా ఉన్నావా? దేవుడు నీ జీవితంలో కార్యం ఆలస్యం చేస్తా ఉన్నాడని దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నావా? లేదా నీ హృదయాన్ని అణుచుకోలేక నీ హృదయం ప్రేరేపించబడినట్లుగా పాపం వైపు వెళుతా ఉన్నావా? నీ కన్ను నీ జీవితంలో నీ మాట వినుకోకుండా వ్యతిరేకంగా నీ కన్ను పాపం చేస్తా ఉందా? నీ కన్ను నీ స్వాధీనంలో ఉందా? నీ నోరు నీ స్వాధీనంలో ఉందా? ఇవన్నీ నీ స్వాధీనంలో ఉన్నప్పుడే దేవుని చేత నువ్వు బలంగా వాడబడతావు, దేవుని రాజ్యంలోకి నువ్వు ప్రవేశిస్తావు. ఇవి నీ స్వాధీనంలో లేకపోతే వ్యభిచారం వైపు నీ హృదయం వెళితే, దేవునికి వ్యతిరేకంగా నీ మనసు వెళితే ఖచ్చితంగా విడవబడేదానిలాగా ఉంటే వారిలాగా మనం ఉండకూడదని దేవుడు మనకి ఈ మాటలు బైబిల్ గ్రంథంలో రాసి ఉంచారు. ఎందుకంటే నీవు నేను విడవబడడం అంటే ఆయనకి ఇష్టం లేదు. నీవు నేను కూడా ఆయన రాజ్యంలో ప్రవేశించి ఆయనతో యుగాయుగాలు జీవించాలన్నది ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో యథార్థంగా బ్రతకడం నేర్చుకుందాం. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధత, మన సకల ప్రవర్తన యందు పరిశుద్ధత కలిగి జీవించడం నేర్చుకుందాం. దేవుడు రాకడలో ఎత్తబడే వారిగా ఉందాం, విడవబడే వారిగా కాదు. వారిలో అనేక మంది దేవుని శోధించి సర్పం చేత నశించారు. మనము శోధించే వారిగా ఉండకూడదు. దేవుడు మనకి ఏది చేసినా అది మేలుకే అనుకోవాలి యోబు గారి లాగా.